Rebel star Prabhas, super star Mahesh Babu ఈ ఇద్దరు ఈ నాలుగేళ్లలోనే కాదు, మొత్తం పదేళ్లలో రెండు సార్లు పెద్ద గండం నుంచి తప్పించుకున్నారని ఎంతమందికి తెలుసు? ఈ విషయం mega power star Ram Charan movie Game Changer వల్లే బయటపడింది. శంకర్ ఇచ్చిన స్పీచే ఇప్పుడు rebel star fans, super star fans లో కొన్ని భయాలు పోగొట్టేలా చేసింది. ఫ్యాన్స్ లో చాలా వరకు పూనకాలకు కారణమైంది. శంకర్ రివీల్ చేసిన పదిహేనేళ్ల జర్నీ స్టోరీతో చాలా వరకు rebel fans, super star fans relax అయ్యారు. ఒకవేళ డైరెక్టర్ శంకర్ చెప్పినట్టే జరిగితే పరిస్థితి ఎలా ఉండేదో అన్న ఆలోచనే ఫ్యాన్స్ ని కంగారు పెట్టిస్తోంది. ఇంతకీ శంకర్ చెప్పిన మాట ఎందుకు రెబల్ స్టార్ ఫ్యాన్స్ కి, సూపర్ స్టార్ ఫ్యాన్స్ కి తూటాలా మారింది? ఎందుకు అంతగా కంగారు పెట్టింది? అంతలా తనేమన్నాడు? Take a look.
Rebel star Prabhas, super star Mahesh Babu పదిహేనేళ్లలో రెండు సార్లు లేదంటే మూడు సార్లు చాలా గండాల నుంచి బయటపడ్డారా? గత నాలుగేళ్లలో ఇలాంటి గండాలు ఈ ఇద్దరు హీరోలకే ఎక్కువయ్యాయా? వాటి నుంచి తప్పించుకోవడానికి కారణం వాళ్ళు కొన్ని కథల్ని రిజెక్ట్ చేయడమేనా? ఈ డౌట్లన్నీ రావడానికి కారణం తమిళ స్టార్ డైరెక్టర్ శంకరే. తన డైరెక్షన్లో global star Ram Charan Game Changer movie చేశాడు. ఎప్పుడో రావాల్సిన ఈ సినిమా వాయిదాలు పడుతూ మొత్తానికి సంక్రాంతికి వస్తోంది. ఆల్రెడీ అమెరికాలో ఈవెంట్తో ఆల్రెడీ అమెరికాలో ఈవెంట్తో ప్రమోషన్లో ఎమోషన్ పెంచింది ఫిల్మ్ టీం. కానీ భారతీయుడు టూ లాంటి ఫ్లాప్ పడ్డాక శంకర్ డైరెక్షన్ మీద చాలా మందికి డౌట్లు పెరిగాయి. కాబట్టి గేమ్ చేంజర్ రిజల్ట్ను కూడా ముందే ఫ్లాప్ అనేంతగా చాలా మంది ఫిక్స్ అయ్యారని నెగిటివ్ ప్రచారం కూడా జరుగుతోంది. ఇక రెబల్ స్టార్ ప్రభాస్ విషయానికి వస్తే ఇక రెబల్ స్టార్ ప్రభాస్ విషయానికి వస్తే గత నాలుగేళ్లలో రెండు సార్లు ప్రభాస్ని కలిసి కథ వినిపించాట డైరెక్టర్ శంకర్. కానీ ఆ ప్రాజెక్ట్ మెటీరియలైజ్ కాలేదు. కానీ అదేం మంచిదైందనే మాటే కామెంట్ల రూపంలో వినవస్తోంది. లేదంటే రెబల్ స్టార్ కెరీర్లో మరో ఐ, మరో భారతి టూ లాంటి ఫ్లాప్ పడి ఉండేదనే కౌంటర్లే పెరిగిపోయాయి. అంతేకాదు, గత పదిహేనేళ్లుగా తెలుగు హీరోలతో సినిమా చేయాలనుకుంటున్నా ఏ ప్రాజెక్ట్ కూడా ఫైనలైజ్ కాలేదని బాధపడ్డాడు శంకర్. చిరుతో ఒక కథ అనుకుంటే కుదరలేదన్నాడు. మహేష్ బాబు కూడా రెండుసార్లు కథలు చెప్పాట. ఇలా తెలుగు హీరోలతో ఎందుకు సినిమాలు చేయలేదనే ప్రశ్నకు సమాధానంగా శంకర్ ఇలాంటి స్పీచ్ ఇచ్చాడని అంటున్నారు. అయితే నిజంగానే శంకర్ కెరీర్ని పదిహేను ఏళ్లు రివైండ్ చేస్తే కరెక్ట్గా తనకి ఫ్లాపులు మొదలైంది కూడా రెండు వేల పది తర్వాతే. రోబో మూవీ రెండు వేల పదిలో రిలీజ్ అయ్యి హిట్ అయింది. ఆ తర్వాత శంకర్కి బ్యాడ్ టైం స్టార్ట్ అయింది. తన ఆస్థాన రైటర్ సుజాత మరణం తర్వాత తనకి కథల కొరత వచ్చింది. అలా త్రీ ఇడియట్స్ తమిళ రీమేక్ చేస్తే అది కాస్త ఫ్లాప్ అయింది. ఆ తర్వాత ఐతో పంచిపడింది. ఆ తర్వాత వచ్చిన రోబో టూ పాయింట్ ఓ డిజాస్టర్ అయితే భారతీయుడు టూ అంతకు మించిన ఫ్లాప్ అని తేలింది. ఎలా చూసినా గత పదిహేనేళ్లలో తన అకౌంట్లో అన్ని డిజాస్టర్లే. సో ఈ పదిహేనేళ్లలో ప్రభాస్, మహేష్, చిరు అండ్ కోతో శంకర్ సినిమాలు సెట్ కాకపోవడమే మంచిదైంది. అలా rebel star, power star and కోకి కెరీర్లోనే biggest disasters కొద్దిలో మిస్ అయ్యాయని కూడా అంటున్నారు. మరి గ్లోబల్ స్టార్ ఈ గండం నుంచి ఎలా తప్పించుకుంటాడో అని యాంటీ ఫ్యాన్స్ కౌంటర్లు కూడా పెంచారు.